హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఒకే కథాంశంతో అనేక సినిమాలు వచ్చాయి. ఆ సినిమాలన్నింటికీ షేక్స్పియర్ నాటకాలే స్ఫూర్తి. ఒసే వయ్యారి రంగి వగలమారి బుంగి ఊగిందే నీ నడుము ఉయ్యాల అనే పాట మీకు గుర్తుందా? 1973 జూన్లో ప్రముఖ బ్యానర్ అయిన ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ నిర్మించిన ఈ పల్లెటూరి బావ సినిమా అనగానే సినిమా లవర్స్కు గుర్తుకు వచ్చేది ఆత్రేయ గారు రాసిన ఈ పాటే. పొగరబోతు, గారాబంగా పెరిగిన భార్యకు బుద్ధి చెప్పే కథాంశంతో తీయబడిన సినిమా. ఇలాంటి కథాంశాలతో చాలా సినిమాలే వచ్చాయి. వీటన్నింటికీ షేక్స్పియర్ గారు రాసిన టైమింగ్ ఆఫ్ the shrew నాటకమే స్ఫూర్తి. ష్రూ అంటే గయ్యాలి అని అర్థం. షేక్స్పియర్ గారి భార్య చాలా కోపంతో ఉంటారట. ఆమె కోపమే ఈ నాటకానికి స్ఫూర్తట. తమిళ్లో సక్సెస్ అయిన పట్టికాడి పట్టణమా సినిమాకు రీమేక్ అయిన మన తెలుగు సినిమా. తమిళ్లో శివాజీ గణేశన్, జయలలిత, సుభా నటించారు. మన తెలుగులో అక్కినేని, లక్ష్మి, సుభ, నాగభూషణం, సుకుమారి, రాజబాబు, రమాప్రభ, గోకిన రామారావు, రమణారావు, నిర్మలమ్మ వంటి ప్రభృతులు నటించారు. ఈ మూవీలో లక్ష్మి గారికి తల్లిగా నటించిన సుకుమారి గారు 2500 సినిమాల్లో నటించారట. బహుశా ఇన్ని సినిమాల్లో నటించిన నటి కానీ నటుడు కానీ ప్రపంచంలో మరెవరైనా ఉండి ఉండరేమో. కేరళలో పుట్టిన ఈమె తెలుగు, తమిళ్, మలయాళమే కాకుండా ఒడిస్సీ, బెంగాలీ లాంగ్వేజెస్లో కూడా నటించారు. మహేష్ బాబు గారు సినిమా మురారిలో బామ్మ పాత్ర చేసింది కదా ఆమె. టి చలపతిరావు గారి సంగీత డైరెక్షన్లో పాటలన్నీ హిట్ అయ్యాయి. ఏయ్ బావయ్య పిలక బావయ్య, నీ చిలకమ్మ పిలిచింది, మురిపించే గువ్వల్లారా, అస్సెరబ సెరబ అనే పాటలు ఈ సినిమాలో హిట్గా నిలిచాయి. కె ప్రత్యేగాత్మ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా అప్పుడప్పుడు టీవీలో వస్తూ ఉంటుంది. చూడాలి అనుకుంటే యూట్యూబ్లో కూడా ఈ మూవీ ఉంది. ఏఎన్ఆర్ గారు, లక్ష్మి గారి అభిమానులు తప్పక చూడదగ్గ సినిమా ఇది. ఇదే మూవీ బనారసి బాబు అనే టైటిల్తో హిందీలో కూడా గోవింద్ గారితో రీమేక్ అయింది. కన్నడలో పుట్నంజ అనే టైటిల్తో కన్నడలో కూడా ఈ సినిమా రీమేక్ అయింది.